నమస్తే అందరికీ. మీరు చూస్తున్నది naa bhakti, మీ సంస్కృతి, సంప్రదాయాల ప్రపంచం. మీరు రెడీనా dasara గొప్పతనాన్ని తెలుసుకోవడానికి? dasara అంటే విజయానికి పండుగ. చెడుపై మంచికి విజయంగా గుర్తించబడే ఈ పండుగను దేశవ్యాప్తంగా విభిన్నంగా జరుపుకుంటారు. దుర్గాదేవి నవరాత్రుల్లో మహిషాసురుడిని సంహరించి, చివరికి విజయదశమినాడు విజయం సాధించిన రోజే అదే dasara. ఇది మనకు ఒక్క పండుగ కాదు, శక్తి, భక్తి, న్యాయం, ధర్మం విజయం సాధించాలంటే ఎలా ఉండాలి అనేది నేర్పే ఓ గొప్ప సందేశం. అందుకే ప్రతి సంవత్సరం మనం dasara రోజున విజయానికి పూజ చేస్తాం, కొత్త కార్యక్రమాలు మొదలు పెడతాం, మన ఇంట్లో ఆనందాన్ని తీసుకురావాలని ఆశిస్తాం. ఇలాంటి మరిన్ని ఆచారాలు, పండుగల కథలు, మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ పెట్టండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. మీకు dasara శుభాకాంక్షలు. శుభం భూయా.